నమస్తే అండి, నేను Ratna pilla. జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ అధికారుల్ని ఉద్దేశించి ఒక అనుచితమైన వ్యాఖ్యలను చేశారు. పోలీసుల్ని బట్టలు ఊడదీసి షర్టు లేకుండా నిలబడతాం అంటూ ఆయన మాట్లాడారు. సో పోలీసులు కూడా దీని మీద రియాక్ట్ అవుతూ ఉన్నారు. యూనిఫామ్ అనేది అరటి తొక్క కాదు అంటూ విమర్శించారు. అయితే ఇందులో మహిళా ఉద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా మీరు బట్టలు ఊడదీసి నిలబడతారా అంటూ మహిళా ఉద్యోగులు కూడా ఆవేదనని వ్యక్తం చేశారు. పోలీస్ అనేది రాజ్యాంగ వ్యవస్థలో ఒక భాగం. పోలీసులే కాదు, ఏ అధికారులైనా కానీ రాజ్యాంగబద్ధంగా లోబడి విధుల్ని నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయ వ్యవస్థకు లోబడి వాళ్ళు పనిచేయకూడదు. అయితే కొంతమంది పోలీసు వ్యవస్థ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఆర్థిక ప్రలోభాలకి లోబడా లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళకి తొత్తులుగా మారడము, కొమ్ము కాయడము, సో కొన్ని సందర్భాల్లో కూడా మనం చూసాం. కానీ గత ప్రభుత్వంలో అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో పోలీసులు, అధికారులు ఎవరైనా కానీ వ్యక్తిగత అభిప్రాయాన్ని పక్కన పెట్టి రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సిన అవసరం ఉంది. తన మన అనే భేదం కాకుండా న్యాయం ప్రతి ఒక్కరికి జరిగేలా వాళ్ళు చూడాలి. పేద ధనిక కాకుండా న్యాయపరమైన హక్కులు సామాన్యులకి అందేలా చూడాలి. సో చట్టానికి, రాజ్యాంగానికి లోబడి ఖచ్చితంగా వీళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది. సో యూనిఫామ్ అనేది అరటిపండు తొక్క కాదు తీయడానికి. యూనిఫామ్ అనేది రాజ్యాంగం ఇచ్చిన ఒక హక్కు. యూనిఫామ్ అనేది ఒక రెస్పెక్ట్, ఒక పవర్. దాన్ని అవమానించడం అనేది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. సో హర్షించదగ్గది కాదు. అది ఈ ప్రభుత్వం అయినా కావచ్చు, గత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, తప్పు చేస్తే రాజ్యాంగబద్ధంగా శిక్ష విధిస్తామని అనొచ్చు. కానీ అవమానించే విధంగా ఇలా బట్టలు ఊడదీస్తామని మాట్లాడడం అనేది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాటలను వెనక్కి తీసుకుంటారా లేదా పోలీసుల పోరాటం ఇంకా ముందుకు వెళ్తుందా అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాలి.